రాఘవేంద్ర ఏడు మంది బాలులతో తల్లిగారి ఇంట వద్ద నిలచి ఆ తలుపులు తట్టి తట్టి ఎంత పిలిచినా మూలి అలంకారి పలకదమ్మా. అమ్మా వదినమ్మ, నా బిడలు ఎండలో నడచి నడచి నిక్కి నీలిగి ఏడ్చిస్తున్నారమ్మా. ఈ నడిచేటువంటి నా ఈ పాదాలు మొత్తము ఎండలో నిక్కి నీలిగి నిల్చుకుంటున్నారు తల్లి. నా మీద కోపమైనా నా బిడలు చూడవమ్మా అని ఎంత తలుపులు తట్టినా ఎంత పిలిచినా పలకలేదు. మూలి అలంకారి పతివ్రత నలతంగ చూచి తన పతివ్రత ధర్మము సత్యము కోరుకుని తలుపుల మీదనయనా
దేవదేవా
రాఘవేంద్ర
అస్తములో
ఇప్పుడు తన పతివ్రత ధర్మాన్ని సత్యాన్ని కోరుకుని నెలతంగాలు తన తల్లి గారి ఇంటి వద్ద నిలచి ఆ తలుపుల మీద ఆ పతివ్రత లక్షణం కోరుకుని హస్తం అట్లా ఎప్పుడు పోకున్నదో నలతంగాల పతివ్రత ధర్మము సత్యంబు చేత ఆ ఏడేడు గడలట్ల వేడిపోయి ఉన్నది.
ఏడు తలుపుల గడలు వేడగా
ఆ పిల్లలు వంటింట్లో పోయి ఉన్నటువంటి ఫలములన్నీ భోంచేస్తున్నారయ్యా. పతివ్రత నలతంగ తన అన్న భార్య వదిన ఎక్కడున్నదని ఆ ఇల్లు మొత్తము ఎతుకులాడుతూ ఉండినా ఎక్కడ కనిపించడం లేదు. కానీ మూల ఇంటిలో నులక మంచం మీద మూలుగుతూ పవ్వలించి ఉండగా తన చెంత చేరి మూలి అలంకారిని చూచి, అమ్మా వదినమ్మా,
వదన వదన వంకాయి వదన పూ. నీకు మూడు పూలు ఉంది, దాని పూలే లేదు.
వదినారు వదినాయమ్మా పతితో అన్న భార్య
కుట్టేస్తాను.
బాయ్.
దోమలు.
నేరుగా పెట్టుకో. అట్లా పెట్టు.
వదినారు వదినాయమ్మా పతితో అన్న భార్య
పౌడరా? పౌడర్ అంటే
తలకేమి పట్టు వదినా తల నీకు నొప్పి ఉంది.
మాయన్న కొట్టినాడా లేక మాయన్న తిట్టినాడా? ఏమమ్మ కోపములు అరుదైనా అన్న భార్య
ఏమమ్మ కోపములో
ఏయ్! తల్లె మరి తల్లి మనసు వదిన నిన్ను కోరి వచ్చినాను.
తల్లి తల్లి
అన్న భార్య ఉన్నావానే నిన్ను కోరి వచ్చి వదినా. ఎంతయో పిలచినాను పలకదు మూలిదేవి. రాఘవేంద్ర అట్లా పలకని వదినతోను నేను పలకరింప కారణమా? రామ రామ అయ్యా మాట్లాడే వదినతోను నేను మాట్లాడా విధివశమా? రాఘవేంద్ర అయ్యో భగవంతుడా, నా వదిన గారి చెంత చేరి ఎంతసేపు పిలిచినా పలకడము లేదే దైవమా. నా పలకని వదినతో మాట్లాడరించ పలకర నాకు విధివశమా, మాట్లాడిన వదినతో మాట్లాడ కారణమా అని చెప్పి పతివ్రత నలతంగాలు దుఃఖించుచూ ఉండగా అంతలో పక్కనున్నటువంటి దాదులు చూచి
ఏమా ఆపిల్ పండ్లు, మామిడి పండ్లు, ద్రాక్ష పండ్లు మొత్తం కొల్లపొడిచ కొంపే కొల్లపొడిచ తినేసి.
కుక్కలు పట్టేదానికి ఉన్నారు ఇంకేనా?
బిడ్డలను
బిడ్డలారా,
అలాగే అమ్మా మేలుట్టు మేలుట్టురా వదినా.
నాయుడు పాడు చేయ
ఏరా
నిన్ను రమ్మని పిలిచినానా రామక్క రాసినానా మెడబట్టి తోసినాదా మూలియ ఆలంకారి.
ఎట్లా ఎట్లా పెట్టినానా
నోరు మూసుకొని దొంగల నా మొగుడు లంచ ముందుకు కాలంలో సరిబాలు బతుకుపోతువే ఆ పొద్దు లేదా ఉదయం అభిప్రాయము పోవెంటి తిరిగి వస్తావా?
ఏంది? అట్లా పెట్టమంటాను.
వదినా వదినా వదినా.
అది ఏది
మెరబెట్టి తోసిందట అలంకారి.
అట్లా దేవుడి సత్తంలో ఉంటారు అప్పుడు.
దశకుడు
అమ్మా వదినమ్మా, అన్నమార్య మహారాణి నీ ఉన్నాను, నీ మీద ఆశతో వచ్చాను వదినా.
ఎవరు లేరు.
మా దేశమునందు పన్నెండేళ్ల కరువు కలిగిపోయి
సరే కానీ కొంచెం అయిపోయింది కానీ అయిపోయింది.
ఓహో
తినమన్నమ లేక ఒక పూట ఆదరిస్తావని నీ మీద ఆశతో వస్తున్నానమ్మా.
ఆకలి అంటే ఉంటుంది గొంతు పుడే నా రాగులెత్తా మూలియ అలంకారి.
నా వాళ్ళకి
మూడేళ్ళు రాగులు తీసినారు. ఇదిగో రాగిపోయింది తిరుగు ఓ
ఓ అమ్మా, పిండి పెట్టావు, చాలా సంతోషమైపోయింది. దీన్ని కాచుకోవడానికి ఒక పాత్ర ఉంటే ఇవ్వమ్మా.
మేమేమో కుర్రండ పెట్టుకున్నామా ఎప్పుడు ఆ టైంలో వాడు పరపాలను
అప్పుడు పెట్టుకున్నా నువ్వు వాడు తొల్ల కట్టి పెట్టి సాన మీద తెంపుతా వాడినా ఇప్పుడు ఇప్పుడు తొల్ల కట్టబడేదిలో నువ్వు పెట్టుకోలే వాడిని.
బయటికి పోయినాదా మూలియ అలంకారి.
తీరిపోతావు.
పత్రిక చేతి తెచ్చి కళ్ళకు పెట్టానమ్మా. నేరుగా పెరటిలోకి పోయి పగిలిపోయిన తట్టి తీసుకొచ్చి ఆ యొక్క నడతంగా చేతికి ఇవ్వగా పోయికేమే
అమ్మా పిండి పెట్టావు, సట్టిచ్చావు, కాస్త కట్టెలుంటే ఏమ్మా కాల్చుకుని వెళ్ళిపోతాను.
కట్టలు నువ్వు నీ తాడు దిగా నీ ఏడు మంది బిడ్డలు చావా అడవిలో వస్తా అంటే ఎనిమిది మంది ఏడు ఏడు మంది మోపులు కట్టుకునేసి మాకు ఇంటికాడ తెచ్చి వేసి నీళ్లు కాచి వదిన బాగా కూర్చోవదిన వేడి వేడిగా నీళ్లు కాచి నా కాళ్ళ మీద పోసింటే ఎంత బాగుంది. కట్టలు తేకుండా వచ్చిన చవిటిపోతున్నా పోవే.
అబ్బో
అంతలో అలంకారి పెరటిలో పోయి పత్తి పట్టణం తెచ్చి సిరివేసిందట. ఓ ఇదిగో పంపిణీ కాస్త తాగితే తాగులేదు పోడు.
ఎప్పుడు ఆ యొక్క ఇచ్చినటువంటి సట్టి పిండి తీసి నడి వీధిలో పోయి పెట్టి పతివ్రత లక్షణము కోరుకుంటూ పచ్చరటి బట్టలు పెట్టగా పచ్చరటి బట్టల దగదగా మండిపోయి ఉన్నది దైవమా, అమ్మలకి ఆగిపోయి ఉన్నది. అమ్మ వదిన, నీ చేతలార పోసేస్తే గంజి తాగి వెళ్ళిపోతామమ్మా.
కాలేదే కల్లేడు పో కర్మాంధ్ర మిన్నేడు పో కాలేదే కల్లేడు పో. ఇదో ఈ విధంగా దూరంలో ఆ ఇది ఇదో ఇది చచ్చిపోయిన పొగతో సమానమైన అహంకారి. ఆ ఉడిగేటి అంబలి భాను తీసుకుని ఇచ్చువే అంబలి భాను కొనిది కాగిపోయింది పోయి పిల్లగాలికి పోసేసి నువ్వు తాగేసి పోడు.
అమ్మా నీ చేతలార
పో.
ఏ నా చేతితో పోస్తే పుణ్యం వచ్చేస్తుంది, నీకు పుణ్యం రావు,
పోసేయమ్మా. అది నీ చేతితో పోస్తే నాకు వచ్చిన పుణ్యం
అత్తారం పల్లి కూడా నువ్వు చేరలేవే
నాకు వచ్చేస్తుంది పుణ్యం, నాకు.
నీకు రాదా?
మా.
ఏయ్
నీ చేతలకు వచ్చాక పిల్ల హాస్పిటల్ కూడా చేరలేవు నువ్వు.
ఎందుకో ఎందుకు
నువ్వు నేను చేరేరు రక్తం.
ఓ ఓ తాగితే తాగితే తాగు తాగు సావండి. ఈ జన్మం ఎందుకు? నువ్వు ఏడు మంది బిడ్డలు కలుసుకొని ఏమి అన్నానికి లేని నా సవితికి ఇంతమంది పిల్లలు ఎందుకు? ఏడు మంది ఎందుకు అనుకుంటున్నా? దొంగ నా సవితే పందికి ఈనుకుంటున్నా, పది మంది పిల్లలు ఆ మాది ఈనుకున్నావే. తో నువ్వు జాతి అయిన అయితే మీ అబ్బా మీ నాయనకి పుట్టుంటే ఏడు మంది బిడ్డలు నువ్వు ఈ ప్రపంచానికి భర్తీ. ఏడో పాడు బాగుంటే దుమికి చావును నా సవితే పో. ఒకటి మూడు అంతే మనం
ఉండదు ఉండదు ఉండదు.
ఎప్పుడు పతివ్రత నలతంగా భగవంతుడా, ఒక పూటకి మనము తినడానికి అన్నము లేక నా బిడ్డలు తీసుకొచ్చినందుకు నా తల్లిలో ఆశ కోరి వచ్చాను. నా భర్త గారి మాట మీరి రే కుంట్ర బండి తీసుకోవాలి చేతులు కాలిఫ్లవర్ వలగా.
బావా పన్నీరు బావ పన్నీరు బావ చూడు ఇదో అలాగే.
కానీ నా తల్లిళ్ళు వచ్చినందుకు అనరాని వినరాని మాటలు మాట్లాడి నా నా ఏడు మంది బాలులకు ఆ కాగేటువంటి అంబటి బాండు తీసి పోయని ఒప్పలేక నడి బంతిలో ఎప్పుడు విసిరి కొట్టున్నదో నా ఏడు మంది బాలులకు నిమ్మ పండుల వలె బొబ్బలెగిరిపోయి ఉన్నది దైవమా. నా పతి మారు నా పతి మాట మీరి వచ్చినందుకు నాకు ఇదే నా ప్రాప్తమని చెప్పి ఏడు మంది బాలుల వెంట పెట్టి నాయనా బిడ్డలారా, ఇది కాదు మన తల్లి గారిల్లు నాయనా, ఇక కొంత దూరం ఉంది రండి రా బాబు అని చెప్పి ఆ వస్తూ ఉండగా ఆమెను చిన్నతనంలో చాకినటువంటి బ్రాహ్మణ లక్షణం చూచిందయ్యా. ఆ బ్రాహ్మణ కన్యలకు చూచి, అమ్మా తల్లులారా, మా అన్నగారు వచ్చి మీ చెల్లె మా చెల్లెలు నలతంగాలు ఏదైనా అడిగినట్లయితే మీరు ఒక మాట చెప్పరమ్మా.
అడవిదారే పోయేనామే.
రాఘవేంద్ర
ఒక మాట చెప్పరేమే.
అమ్మ బిడ్డలారా, మా అన్నయ్య వచ్చి నన్ను అడిగింది విచారించినట్లయినా మీ చెల్లెలు అడవి దారి వెళ్ళిపోయిందని ఒక్క మాట చెప్పండి అమ్మా అని చెప్పి ఏడు మంది బిడ్డల వెంట పెట్టుకుని పతివ్రత నల్ల తంగా.